Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి రుతుపవనాలు ద్రోణి ప్రభావంతో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఏడాది రుతుపవనాలు నిర్ణీత సమయానికి ముందే రాష్ట్రంలోకి విస్తరించాయని, వస్తూనే మంచి వర్షాలు కురిపించాయని అయితే తెలిపింది. వారం రోజులు చురుగ్గానే కదిలాయి. తర్వాత ఉత్తర కోస్తా వైపు కదిలి కొద్ది రోజుల క్రితం విజయనగరం వరకు చేరగా ముందుకు విస్తరించకుండా అక్కడే అక్కడే నిలిచిపోయాయి. దీంతో వర్షాలు అయితే తగ్గుముఖమైతే పట్టాయి. ఇక నైరుతి రుతుపవనాలు విజయనగరం నుంచి మిగిలిన ప్రాంతాలకు విస్తరించకపోవడంతో కొన్నాళ్లుగా కొనసాగుతున్న అధిక పీడన ద్రోణి కారణమని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక నైరుతి రుతుపవనాలు పూర్తిగా విస్తరించకపోవడం వల్ల పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వడగాలులు కూడా వీస్తున్నాయి. వేడి ఉక్కపోత కూడా పెరుగుతోంది. అంతేకాకుండా సాధారణం కంటే 2-3 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువగా నమోదైతే అవుతున్నాయి. ఇక మరోవైపున చూస్తే మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే ప్రస్తుతం కోస్తాంధ్ర కానుకొని పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఒకటి, అలాగే రాయలసీమ పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తులో మరొక ఉపరితలం ఆవర్తనం అయితే కొనసాగుతున్నాయి. వీటి ప్రభావంతో రానున్న 3 రోజులు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ముఖ్యంగా దీని ప్రభావంతో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తూ అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.